హలో అండి, welcome to my YouTube channel. ఈ వీడియోలో వచ్చేసి నేను ఈ ఫ్యాబ్రిక్తో అంబ్రిల్లా కటింగ్ ఫ్రాక్ అయితే చూపిస్తాను. ఇక్కడ మీకు చూపిస్తున్న ఈ డిజైన్ వచ్చేసి నేను పెయింటింగ్ తోటి ఈ విధంగా నేను పెయింటింగ్ చేసుకున్నాను. చాలా బాగా వచ్చింది డిజైన్ అయితే. ఇప్పుడు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చూసేద్దాము. ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా లైనింగ్ నేను 4 లేయర్స్ వచ్చే విధంగా అయితే వేసుకున్నాను. బాడీ పార్ట్ కోసము స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకుంటున్నా. ఇప్పుడు మనకు బాడీ పార్ట్ లెంత్ ఎంతైతే కావాలో అంతైతే నేను ఇక్కడ తీసుకుంటున్నాను. నేను వచ్చేసి ఇక్కడ 14.5 బాడీ లెంత్, అలాగే 1 ఇంచు ఖర్చు కోసం 15.5 ఇంచు వరకు అయితే ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్నాను. మీకు ఎంతైతే బాడీ లెంత్ కావాలో అంత ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా అయితే మార్కింగ్ చేసుకోండి. అలాగే షోల్డర్ వచ్చేసి 6 ఇంచెస్, షోల్డర్ డౌన్ కూడా 6 ఇంచెస్ అయితే ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకొని లైన్స్ అయితే గీసుకుంటున్నాను. షోల్డర్ ఎంతైతే ఉంటుందో డౌన్ కూడా అంతే ఉండాలి. ఇప్పుడు చెస్ట్ లూజులో 4వ భాగం ఈ విధంగా నేను 10 ఇంచెస్ అలాగే 2 ఇంచెస్ ఖర్చు కోసం మార్కింగ్ చేసుకుంటున్నాను. నడుము కూడా అంతే, నడుము లూజులో 4వ భాగం అలాగే ఒక 1 ఇంచు డాట్ కోసం 2 ఇంచెస్ ఖర్చు కోసం మార్కింగ్ చేసుకొని ఈ విధంగా లైన్స్ అయితే గీసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ నడుము దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అయితే పైకి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కన్ఫామ్గా మనం హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్కింగ్ చేసుకోవాలి. అప్పుడే మనకు నడుము దగ్గర జారినట్టుగా లేకుండా వస్తుంది. ఒకవేళ మీరు ఇక్కడ మార్కింగ్ చేసుకోకపోతే నడుము దగ్గర జారినట్టు అయితే వస్తుంది. ఇక్కడ వచ్చేసి చంక దగ్గర ఒక 1.5 ఇంచ్ అయితే మార్క్ చేసుకొని ఈ విధంగా రౌండ్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి కరెక్ట్గా వచ్చిందా లేదా అని ఈ విధంగా అయితే కొలుచుకొని చూసుకుంటున్నా. ఇప్పుడు షోల్డర్ 3 ఇంచెస్ అలాగే నెక్ 3 ఇంచెస్ పెట్టుకున్నాను. బ్యాక్ వచ్చేసి 3 ఇంచెస్ డౌన్ అయితే పెడుతున్నాను. నేను బ్యాక్ వచ్చేసి డిజైన్ అయితే ఏం పెట్టడం లేదు, సింపుల్గా ఈ విధంగా 3 ఇంచెస్ అయితే ఈ విధంగా మార్కింగ్ చేసుకొని రౌండ్ అయితే తీసుకుంటున్నాను. మీకు ఒకవేళ డిజైన్ పెట్టుకోవాలి అనుకుంటే మీరు డిజైన్ పెట్టుకోవచ్చు. ఈ విధంగా నేను చుట్టూ అయితే కటింగ్ అయితే చేసుకుంటున్నాను, మార్కింగ్ చుట్టూ. ఇప్పుడు ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా నేను ఫ్రంట్ నెక్ వచ్చేసి కొంచెం డీప్ అయితే తీసుకుంటాను. షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్, నెక్ వచ్చేసి 3 ఇంచెస్, అలాగే నెక్ డౌన్ వచ్చేసి నేను 6 ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఇక్కడ కూడా సింపుల్గా రౌండ్ నెక్ అయితే మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. నెక్ పొడవు అనేది అది మీ ఇష్టం, మీ చాయిస్ అండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కోసం క్లాత్ సరిపోతుందా లేదా అని అయితే చూసుకుంటున్నాను. ఇప్పుడు ఒక స్ట్రైట్గా లైన్ గీసుకొని నాకు హ్యాండ్ పొడవు ఎంత కావాలో అంత అయితే తీసుకొని దానికి ఒక 1 ఇంచు ఎక్స్ట్రా అయితే ఖర్చు కోసం మార్కింగ్ అయితే చేసుకున్నాను. అలాగే డౌన్ వచ్చేసి 3 ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకున్నా. ఈ 3 ఇంచెస్ ఏ సైజుకైనా సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి చంక లూజ్ మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా ఒక 2 ఇంచెస్ అయితే ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాను. ఈ విధంగా ఒక కరువు తీసుకుంటే మనకు సరిపోతుంది. అలాగే హ్యాండ్ లూజు, హ్యాండ్కు ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్కింగ్ చేసుకొని ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను. నేను స్పీడ్గానే పెట్టాను వీడియో, ఎందుకంటే ప్రతి వీడియోలో చెప్తున్నాను కదా ఎలా కట్ చేసుకోవాలి అనేది, అందుకనేది కొంచెం వీడియో అనేది స్పీడ్ అయితే పెట్టాను. ఇప్పుడు లైనింగ్ను పెట్టేసి ఈ విధంగా ఫ్యాబ్రిక్ని అయితే కట్ చేసుకుంటున్నాను, మెయిన్ ఫ్యాబ్రిక్ని.
ఈ విధంగా ఇప్పుడు వచ్చేసి ఇక్కడ అంబ్రిల్లా ఫ్రాకు కటింగ్ కోసం నేను ఈ విధంగా సమోసా ఫోల్డింగ్ వేసుకొని ఆల్రెడీ పిన్స్ అయితే పెట్టుకున్నాను, ఎందుకంటే ఫ్యాబ్రిక్ మరీ జారిపోతున్నట్టుంది. ఇప్పుడు నేను ఇక్కడికి ఒక 10 ఇంచెస్కి అయితే ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ ఒక అందాజుగా ఒక 10 ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని నేను ఫస్ట్ కొలిచి చూసుకుంటాను, నడుం లూజు సరిపోయిందా లేదా, 10 ఇంచెస్ వచ్చిందా లేదా అని అయితే చూసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ 10 ఇంచెస్కి అయితే సరిపోలేదు. ఇప్పుడు 12 ఇంచెస్కి అయితే ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఈ విధంగా ఇప్పుడు కరెక్ట్గా మనకు 10 ఇంచెస్ అనేది ఇప్పుడు వచ్చింది. అలాగే ఇప్పుడు ఇక్కడ నుంచి మనకు ఎంతైతే హైట్ కావాలో అంత హైట్కి అయితే మీరు మార్కింగ్ చేసుకోండి. మీ హైటును బట్టి ఇక్కడ మీకు ఎంత హైట్ కావాలి అనేది అయితే ఇక్కడికైతే మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా నేను ఇక్కడికి వచ్చేసి 31 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడు 31 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకొని పైనుంచి ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. అప్పుడు మనకు కరెక్ట్గా వస్తుంది, పైకి కిందికి రాకుండా కరెక్ట్గా రౌండ్ అనేది వస్తుంది పైనుంచి ఈ విధంగా పెట్టుకుంటే. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఆ మార్కింగ్ ప్రకారం అయితే నేను కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఏదైతే మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము అంబ్రిల్లా ఫ్రాక్ కటింగ్ చేసుకునేటప్పుడు నడుం దగ్గర మనకు ఒకవేళ నడుం లూజు 10 ఇంచెస్ అనుకోండి, మీరు 10 ఇంచెస్ కాకుండా ఒక 1 ఇంచ్ తగ్గించుకొని 9 ఇంచెస్ అయితే కట్ చేసుకోండి. ఎందుకంటే మనం ఈ విధంగా రౌండ్ కట్ చేసినప్పుడు మనకు రౌండ్ అనేది ఒక 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా వస్తుంది కాబట్టి మీరు డ్రాయింగ్ చేసుకునేటప్పుడు ఒక 1 ఇంచ్ తగ్గించి అయితే డ్రా చేసుకోండి. ఇప్పుడు అదేవిధంగా లైనింగ్ కూడా సేమ్ నేను ఈ విధంగా సమోసా ఫోల్డ్ వేసేసి లైనింగ్ కూడా సేమ్ అదే విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా సేమ్ మనము మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలా అయితే కట్ చేసుకున్నామో ఇప్పుడు కూడా లైనింగ్ కూడా ఈ విధంగా 12 ఇంచులకు మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ కంటే లైనింగ్ పొడవు అనేది ఒక 1 ఇంచ్ లేదంటే 2 ఇంచెస్ అయితే తక్కువ తీసుకోండి పొడవు. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చూసేద్దాం. ఈ విధంగా నేను ఆల్రెడీ పెయింటింగ్ వేసాను కదా, ఆ ఫ్లవర్ మనకు సెంటర్కి వచ్చే విధంగా ఈ విధంగా మనము అడ్జస్ట్ చేసుకొని పిన్స్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఏ పిన్స్ పెట్టుకున్న విధంగా నేను చుట్టూ ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను.
ఈ క్లాత్ అనేది నాకు ఊరికే జారిపోతూ ఉంది, అందుకే పిన్స్ అయితే ఈ విధంగా పిన్స్ అయితే పెట్టుకొని నేను స్టిచ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఆ స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఏదైతే ఫ్యాబ్రిక్ ఉందో ఆ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా కట్ చేసి అక్కడక్కడ చిన్న చిన్న టక్స్ పెట్టుకొని నెక్ అయితే తిప్పేసుకోవాలి. టక్స్ పెట్టుకోవటం వల్ల మనకు నెక్ అనేది నీట్గా తిరుగుతుంది. ఈ విధంగా చుట్టూ ఒక స్టిచ్ అయితే ఈ విధంగా వేసుకొని చుట్టూ ఒక స్టిచ్ చేసుకొని ఎక్స్ట్రా ఏదైతే ఫ్యాబ్రిక్ ఉందో ఆ ఫ్యాబ్రిక్ మొత్తాన్ని అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా చుట్టూ నేను స్టిచ్ చేసుకొని కట్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను ఆల్రెడీ ఫస్ట్ ఇక్కడ టక్స్ కోసం మార్కింగ్ చేసుకోవాలి, కానీ నేను అక్కడ మర్చిపోయాను, అందుకే ఇప్పుడైతే చూపిస్తున్నాను. ఇక్కడ మనకు నడుము లూజు 10 ఇంచెస్ కదా, 10లో 5 ఇంచెస్ మనకు ఆ 5 ఇంచ్కు ఒక హాఫ్ ఇంచు కలుపుకొని 5.5కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని అటు సైడ్ ఒక హాఫ్ ఇంచు, ఇటు సైడ్ ఒక హాఫ్ ఇంచు, అలాగే టక్స్ పొడవు వచ్చేసి 4 ఇంచెస్ మార్కింగ్ చేసుకొని ఈ విధంగా అయితే నేను మార్కింగ్ చేసుకున్నాను. ఈ మార్కింగ్ ప్రకారంగా ఒక స్టిచ్ అయితే స్ట్రైట్గా వేసుకుంటున్నాను. మనం టక్స్ వేసుకునేటప్పుడు స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి, అప్పుడే నీట్గా ఉంటుంది. లోపల ఫ్యాబ్రిక్ని నీట్గా అనుకుంటూ స్ట్రైట్గా ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే విధంగా ఫ్రంట్ పార్ట్కి కూడా సేమ్ నేను ఇదే విధంగా టక్స్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు బాడీ పార్ట్ని అయితే ఇది మనము అటాచ్ చేసుకోవాలి. షోల్డర్స్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు ఒకే సైడ్ ఉండే విధంగా చూసుకొని పైన షోల్డర్ దగ్గర ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. షోల్డర్స్ రెండు సమానంగా ఉండేటట్టు అయితే చూసి అయితే నీట్గా వేసుకోండి, లేదంటే ఒకటి ముందుకు ఒకటి వెనక్కి అయితే ఉంటుంది. ఈ విధంగా నీట్గా షోల్డర్స్ రెండు వైపులా అయితే నేను స్టిచ్ చేసుకుంటున్నాను ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ నేను పైపింగ్ వేసుకుంటా కాబట్టి చుట్టూ ఒక స్టిచ్ అయితే వేసుకొని ఈ విధంగా పైపింగ్ అయితే వేసుకుంటున్నాను. పైపింగ్ వేస్తున్నా కాబట్టి నేను రివర్స్ చేయాల్సిన అవసరం లేదు, అందుకే చుట్టూ ఒక స్టిచ్ వేసుకొని ఈ విధంగా పైపింగ్ అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకొని ఒకవేళ మీరు మర్చి కుట్టుకోవాలంటే మర్చి కుట్టుకోండి, లేదంటే లేదు. నేను హెమ్మింగ్ వేసుకుంటా కాబట్టి నేను మర్చి కుట్టలేదు. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్కు నేను ఈ విధంగా ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా ఇంకొక ఫ్యాబ్రిక్ తీసుకొని 2.5 ఇంచెస్ తీసుకొని దానికి పైపింగ్ అయితే ఈ విధంగా చేసుకున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేను ఈ విధంగా ఈ ఎక్స్ట్రా ఏదైతే ఫ్యాబ్రిక్ తీసుకున్నానో దాన్ని కింద పెట్టేసి పైన హ్యాండ్ని ఈ విధంగా సెట్ చేశాను. మనకు ఎంతైతే గ్యాప్ కావాలో అంత మనము అంత సెట్ చేసుకొని పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. మనకు ఎంతైతే గ్యాప్ కావాలో అంతైతే చూసుకొని ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మనకు చూడ్డానికి ఎలా ఉంటుందంటే 2 లేయర్స్ హ్యాండ్ లాగా అనిపిస్తుంది. మనకు కింద పైన పైపింగ్ వస్తుంది కాబట్టి. ఇప్పుడు వచ్చేసి ఒక సైడ్ అయితే ఈ విధంగా జాయింట్ అయితే చేసుకుంటున్నాను. మన మెజర్మెంట్స్ ప్రకారం ఈ విధంగా అయితే నేను జాయింట్ చేసుకుంటున్నాను. పక్కనే ఇంకొక స్టిచ్ కూడా ఈ విధంగా వేసుకొని ఎక్స్ట్రా ఏదైతే ఫ్యాబ్రిక్ ఉంటుందో అదైతే కొంచెం కట్ చేస్తున్నాను. మీకు వీడియో అర్థమైందా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి నేను నడుముకి ఈ విధంగా అంబ్రెల్లా ఫ్రాక్ మనం కట్ చేసాం కదా, దాన్ని లైనింగ్ అలాగే ఒరిజినల్ ఫ్యాబ్రిక్ అయితే నేను జాయింట్ చేసుకు పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి ఈ విధంగా రెండు ఒరిజినల్స్ ఒకే సైడ్ ఉండే విధంగా మనం పెట్టుకొని ఈ విధంగా అయితే నేను బాడీ పార్ట్కి స్టిచ్ చేస్తున్నాను. ఈ విధంగా ఇక్కడ నాకు కొద్దిగా ఒక 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా వచ్చింది ఫ్యాబ్రిక్, అందుకనేది అక్కడ ఒక ఫ్రిల్ అయితే పెట్టేసి ఈ విధంగా అయితే స్టిచ్ చేశాను. పైనుండి ఒక కుట్టు అయితే ఈ విధంగా పైనుంచి అయితే వేసుకుంటున్నాను. అప్పుడు మనకు నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. మొత్తం మనకు ఫ్రాక్ అంతా రెడీ అయిపోయింది. లాస్ట్ ఈ విధంగా సైడ్కి అయితే స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను, జాయింట్ చేసుకుంటున్నాను. మనం ఏదైతే 2 ఇంచెస్ ఫ్యాబ్రిక్ వదిలిపెట్టామో ఆ 2 ఇంచెస్ మార్కింగ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నేను లైనింగ్ అలాగే ఒరిజినల్ ఫ్యాబ్రిక్ అయితే నేను ఈ విధంగా జాయింట్ చేసుకుంటున్నాను. ఇలా జాయింట్ చేసుకోవటం వల్ల మనకు లైనింగ్ ఒరిజినల్ ఫ్యాబ్రిక్లు సపరేట్ సపరేట్గా ఉంటాయి. మనకు ఇప్పుడు ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. మనకు ఈ విధంగా అయితే ఫ్రాక్ అయితే వచ్చింది. మొత్తం స్టిచ్ చేసిన తర్వాత కింద వచ్చేసి నేను ఇక్కడ పీకో అయితే చేస్తాను. ఈ విధంగా మనకు పీకో చేసుకుంటే నీట్గా ఉంటుంది లుక్ అనేది. మొత్తం ఫ్రాక్ అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. మనకు రియల్గా ఫ్రాక్ అనేది ఇంకా చాలా బాగుంది. ఇందులో కలర్ కూడా మనకు కొంచెం వేరుగా కనిపిస్తుంది. ఫ్రాక్ అయితే చాలా బాగా వచ్చింది.